అంటే ప్రతి వారు ఊరికే విమర్శలు అనమాట. ఎమ్మెల్యే గారు కబ్జా చేశారేమో, ఎమ్మెల్యే కూడా కబ్జా యారు చేశామయ్యా? మీడియా ఉంది, పేపర్లు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, పార్టీలు ఉన్నాయి. ఎవరు కబ్జా చేశారు రాండి అయ్యా మా ముందుకు రాండి, ఎవరు చేసినామంటే దానికి సమాధానం లేదు. అంతా కబ్జాలే, వైఎస్ఆర్ పార్టీ అంతా కబ్జాలని చెప్పేసి గతంలో చేసిందే ఎన్నున్నాయి మేము చెప్పగలుగుతాం. మేము చేసింది ఏమున్నా కూడా మేము ధైర్యంగా నిలబడతాం. ఎందుకంటే చేయలేని ధైర్యం మాకుంది కాబట్టి. తప్పుడు పని చేసే అవసరం ఏముంది? ఏదున్నా కూడా భగవంతుడు మాకు ఇచ్చాడు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం కానీ ఏదో దోచుకోవాలనే ఆలోచన రాలే. దోపిడీతనాన్ని మాకు అలవాటు చేయలే మా నాయన. ఏదున్నా కూడా ఇచ్చేది నేర్పినాడు కానీ దోచుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా మా నాయన కానీ మా తాతలు కానీ ఎప్పుడు మాకు బోధించలేదని చెప్పేసి కూడా చెప్పడం చేస్తా ఉన్నాం. ఏదున్నా ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టే పరిస్థితి మీ చేతిలో ఉందమ్మా. ఎంత కమ్మగా చెప్తా ఉందంటే కొంతమంది మాట్లాడుతుంటారు, మీడియాలో మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే సహనము ఓపిక మాకుంది కాబట్టి సరే ఏం మాట్లాడతారు మాట్లాడాలి అని చెప్పేసి ఉద్దేశంలో ఊరికే ఉన్నాం. ఎందుకంటే చేతగాంటారు అనుకుంటా ఉన్నారు, ఊరికే ఉన్నా చేతగాంటారు అనుకుంటారు. అయినా సరే ఏ రోజు రోజు తెలుసుకుంటారని చెప్పేసి ఉద్దేశంతోనే ఊరికే ఉంటా ఉన్నది కూడా మీ అందరూ తెలియజేస్తాను. ఎందుకంటే మనకు కావాల్సిండేది ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చిండేది దౌర్జన్యాలు చేసేది కానీ లేకపోతే ఇంకో రకంగా చేసేదానికి కాదు మాకు ఇచ్చిండేది. మీకే ఒక సేవగా పనిచేసేదానికి ఇచ్చిన నాకు కానీ ఎమ్మెల్సీ గారు కానీ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్ కానీ వైస్ చైర్మన్ కానీ ఇచ్చిండే పరిస్థితి ఏమంటే మీకు పనివారుగా పనిచేసేదానికి. ఎందుకంటే నమ్మకం, మీరైతే చేయగలుగుతారు నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఏదున్నా ఎవరిని గుర్తుపెట్టుకోవాలా, ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉండే పరిస్థితి మీరు గమనించుకోవాలా. ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి వస్తేనే మీకు ఏదైనా మంచి జరుగుతారు కానీ జగన్మోహన్ రెడ్డి రాకపోతే అన్ని విధాలుగా ఇబ్బందులు పడేది మనమే అని చెప్పేసి మేమంతా గమనించుకోవాలా. ఏదున్నా కూడా మేము మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటా ఉన్నాం. ఎవరు వచ్చినా కూడా పులకరిస్తా ఉన్నాం. ఏదైనా సమస్య ఉన్నా వింటా ఉన్నాం. ఏదైనా చేసే పని అయితే అధికారులు చెప్తా ఉన్నాం. ఏ సమస్య కూడా వదులుకోవాలి. ఇంత లేట్ అయింది కారణం ఏమంటే ఇంట్లో చూస్తే దాదాపు నూట యాభై మంది ఇంట్లో ఉన్నారు. వాళ్ళందరూ పలకరించి మాట్లాడి సమాధానం చేసి వచ్చేకి నేను పన్నెండు గంటలు చెప్పినాను. పన్నెండు గంటలకు పైన పది ఇరవై నిమిషాల పైన రావడానికి ఆలస్యంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ప్రతి విషయాన్ని ఎమ్మెల్యేని విమర్శిస్తారు, ఎమ్మెల్యే కుటుంబాన్ని విమర్శిస్తారు. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తాను, ఎన్ని విమర్శలు చేసినా ఎదురు ఎదురు ఎదుర్కొంటాం, ఏం ప్రాబ్లం లే, ఏమైనా అనిపించుకుంటాం. ఎందుకంటే మేము చేయలేదు కాబట్టి, తప్పు చేయలేదు కాబట్టి, మాకు ఏమీ అలాంటి సమస్యలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ ప్రజలు నమ్ముతారని వాళ్ళు అనుకుంటే అది ప్రజలకే వదిలేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది.